శక్తి గల దైవమాని శత్రు ప్రభు. Hallelujah, praise God, praise the Lord, praise the Lord. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా అందరినీ ప్రభా జీవం మూలముగా ప్రభు నీ పాసనలో మమ్మల్ని సమకూర్చిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ బైబిల్ స్టడీ మీరు ఆశీర్వదించి దీవించండి అయ్యా. నీ బిడ్డలమైన మాకందరికీ కూడా ఆశీర్వాద దీవెనకరంగా ప్రభు మార్చి ప్రభు నీ నామం గొప్ప చేసుకోమని సమస్త మహిమా ఘనత నీకు ఆరోపిస్తూ యేసు నామములో పాస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఆయన పాసంలో సమకూర్చిన విధానం బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాం. ముఖ్యంగా మనం అందరము కూడా గాదు గోత్రం గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. గాదుకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదము ప్రియమైన బిడ్డలారా, నీవు గొప్ప సైన్య సమూహముగా మార్చబడతాడని ప్రియమైన బిడ్డలారా, మరి ఆ యొక్క గాదుకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదమును లేక గాదు యొక్క అర్థాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆల్రెడీ దీనికి ముందు మనం చూసాం ప్రియులారా. మరి దాన్ని బట్టి మనము ధ్యానించినప్పుడు ప్రియమైన బిడ్డలారా, సంఘము ఒక సైన్య సమూహముగా మరి పోల్చబడటము మనము పరమగీతాల్లో మనం చూస్తాం. అనగా ఒంటరైన ఒక వ్యక్తి ఒక సైన్య సమూహముగా మార్చబడటముగా ఆ యొక్క వాగ్దానంలో లేదా ఆశీర్వాదంలో ఆయన పేర్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ తర్వాత మనము ధ్యానించినప్పుడు అతనికి ఏడుగురు కుమారులు ఇవ్వబడినట్టుగా మనం చూసాం. ఏడుగురు కుమారులకు వాళ్ళ యొక్క పేర్లను బట్టి మనం పరిశీలన చేసినప్పుడు, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథ ప్రకారము ప్రతి పేరుకు కూడా ఒక అర్థం ఉంటుంది. ప్రతి పేరుకు ఒక అర్థం ఉంటుంది. పాత నిబంధన గ్రంథము కావచ్చు ప్రియమైన బిడ్డలారా, మనం చదివినప్పుడు పేరు వెనుక ఒక సంఘటన లేకుంటే ఒక కార్యమో ఒక ఆశీర్వాదమో ఒక అర్థము నిశ్చయముగా ఉంటూ ఉన్నది. అందుకని ఆ పేరును బట్టి మనం చూసినప్పుడు తర్వాత నాలుగో కుమారుడు చూడండి, సంఖ్య ఆది కాండము నలభై ఆరో అధ్యాయం పదహారో వచనం చదువుకుందాం. ఆది కాండం నలభై ఆరో అధ్యాయం పదహారో వచనం చదువుకుందాం. గాదు కుమారుడైన సిప్యోను, అగ్గి, షుని, ఎస్ ఎస్సోను, ఏరి, ఆరోది, అరేలి. ఇక్కడ మరి ఏడుగురు కుమారుల పేరు వేయబడినది. నాలుగో కుమారుడి పేరు ఏంటంటే ఎస్బోన్. ఎస్బోన్ అనగా అర్థం చేసుకుంటే వాడు. అర్థమైందండి?
ఎస్బోన్ అనగా ఆల్రెడీ పోయిన వారంలో చెప్పడం జరిగింది, మీలో చాలా మంది అటెండ్ కాలేదు, అందుకని తిరిగి దాన్ని మీ ముందు మళ్ళీ విషాదపరచాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ఎస్బోన్ అనగా అర్థం ఏంటిదంటే అర్థం చేసుకున్నటకు తొందరపడేటువంటి వాడు, అర్థం చేసుకునేటువంటి వాడు, లేకుంటే గుర్తించేటువంటి వాడు, అంటే గ్రహించేటువంటి వాడు అని అర్థం. ప్రియమైన బిడ్డలారా, అనేక సార్లు అనేక విషయాలు మనం అర్థం చేసుకోకుండానే తొందరపడి మాట్లాడేస్తూ ఉంటాం. సంఘంలో ఇలాంటి కార్యాలు జరుగుతుంది. వ్యక్తిగతంగా కావచ్చు, సంఘ విషయాలు కావచ్చు, ఇంటి విషయాలు కావచ్చు, అది ఏ విషయాలు కావచ్చు. అనేక సార్లు మనం అర్థం చేసుకోకుండానే ఏదో కంటికి కనబడిన దాన్ని బట్టి లేదా చెవులకు వినబడే దాన్ని బట్టి ఏం చేస్తాం, తొందరపడి మాట్లాడేస్తూ ఉంటాం. ఆ తర్వాత బాధపడుతూ ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, సంఘములో ఎలాంటి వారు కావాలంటే అర్థం చేసుకునేటువంటి వారు కావాలి. అర్థమైంది? అర్థం చేసుకునే జ్ఞానం ఎంతో అవసరమై ఉంది ప్రియులారా. ఈ విషయం ప్రతి విశ్వాసి కూడా అవసరమై ఉంది ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం మనం చదివినప్పుడు మొదటి కొరింథీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుదాం. పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం ప్రియమైన బిడ్డలారా. పరిశుద్ధ అందరూ కూడా మీరు తెరిచి ఉంచారని, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం మీ చేతిలో ఉందని నేను ఆశపడి నమ్ముతున్నాను. కానీ ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథం తెరిచి కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. ఏలయనగా ఒకని ఆత్మ మూలముగా బుద్ధి వాక్యము, మరొకనికి ఆత్మను అనుసరించి జ్ఞాన వాక్యము. ఇక్కడ ఇంగ్లీష్లో అండర్స్టాండింగ్ అని ఉంటది. అంటే అర్థం చేసుకునేటువంటి జ్ఞానము దేవుని ఆత్మ ద్వారా పొందుకోవాల్సిన వారై ఉన్నారు. అదేకుంటే దేవుని ఆత్మ మీద ఆధారపడినప్పుడు నిత్యముగా దేవుడు అర్థం చేసుకోవడానికి కృప ఇస్తాడు. దాని కొరకు ఆశ కలిగి ఉండాలి. చాలా మంది సంగతులు విని వినకముందే, చూసి చూడకముందే అర్థం కాకుండానే మాట్లాడేస్తూ ఉంటారు. దానివల్ల వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, మరి ఏ విషయము నువ్వు తొందరపడి మాట్లాడుతున్నావో, తొందరపడి అడుగులు వేస్తున్నావో ప్రియులారా, దానివల్ల ఏమో నష్టం నీకు కలుగుతుంది, నీకు నష్టం కలుగుతుంది. వ్యక్తిగతంగా అయితే వ్యక్తిగతంగా నష్టం కలుగుతుంది, సంఘ విషయాలు అయితే సంఘానికి నష్టం కలుగుతూ ఉంది. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా ప్రియమైన బిడ్డలారా, అందుకే పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, మాట్లాడకు నిదానించి వాడను, వినుటకు వేగ క్షమించ వినుటకు వేగిరి పడువాడను, కోపడుకు నిదానించి వాడను, అలాగే ప్రియమైన మాట్లాడక క్షమ వినుట క్షమించాలి, మాట్లాడక ఏం చేయాలి, విధా నిదానించువాడుగా ఉండాలంట.
అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. దేని కూడా తొందరపడడానికి వీల్లేదు, అర్థం చేసుకోవాలి. అర్థం కావాలంటే నువ్వు ఏం చేయాలంటే, ఒక సంగతి కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, నీకు నీ ఎదుటికి వచ్చినప్పుడు, నేను వినినప్పుడు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మోకరించి దానిలో మొట్టమొదటి ప్రార్థించాలి. ప్రభా, ఈ విషయాల్లో నాకు బోధించు, నేర్పించు. ఎందుకంటే పరిశుద్ధాత్మలో దేవుని జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, వివేకం ఉంది. అలాగే ప్రత్యేకించి జ్ఞాన వాక్యం అనేటువంటి వరం కూడా ఉంది ప్రియమైన పిల్లలు. అందుకనే దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? జ్ఞానము కావాలి. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, దేవుని గురించిన జ్ఞానము కొంతమందికి లేదు అంటుంది. చాలా మందికి ఇందులో దేవుని గురించి జ్ఞానం లేదు, లోక జ్ఞానం ఉంది, అన్ని విషయాల జ్ఞానం ఉంది, కానీ దేవుని గురించి జ్ఞానం లేదు. కాబట్టి ప్రియమైన బిల్లారా, దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే మోకరించి దేవుని దగ్గర ఏం చేయాలి? అర్థం చేసుకోవడానికి పవిత్రాత్మ సహాయం ఏం చేయాలి నువ్వు ప్రియులారా? కనిపెట్టవలసిన వాడై ఉన్నావు, దేవునిలో ప్రార్థించవలసిన వారై ఉన్నావు, దేవుని ఆలోచన కొరకు కనిపెట్టవలసిన వారై ఉన్నావు. అంతేగాని అర్థం చేసుకోకుండా సగం తెలిసి తెలియకుండా నువ్వేం తొందరపడి మాట్లాడడానికి వీలు లేదు. కాబట్టి సంఘం ఉన్నటువంటి విశ్వాసులు ప్రియమైన పిల్లారా, అర్థం చేసుకునే శక్తి కావాలి, అర్థం చేసుకునే జ్ఞానం కావాలి, ప్రతి విషయము అర్థం చేసుకునే స్థితి కావాలి ప్రియమైన పిల్లారా. అది లేకపోతే మనము ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. వ్యక్తిగతంగా వ్యక్తిగత నష్టపోయినప్పుడు సంఘానికి కూడా నష్టమే. కాబట్టి ప్రియమైన పిల్లారా, అందుకని అర్థం చేసుకునే శక్తి కొరకు అడగాలి. అందుకని పరిశుద్ధాత్మ చేత నింపని నీవు ఆత్మ నడిపింపు మీద, ఆత్మీయ ఆలోచన మీద, ఆత్మీయ జ్ఞానం మీద ఏం చేయాలి నువ్వు? ఆధారపడవలసిన వాడవై ఉన్నావు. మనం మైండ్తో చూసిన దాన్ని బట్టి, విని దాన్ని బట్టి మనం తొందరపడి మాట్లాడితే ప్రయోజనము లేదు అని దేవుని వాక్యం మనం చూస్తుంటున్నాం. ఇక్కడ కొరింథీ సంఘం మనం చూసినప్పుడు మొదటి మొదటి అధ్యాయము ఐదో వచనం కూడా చదవండి. ఎవరైనా చదివిన వారు ఉంటే చదవండి ప్రియమైన బిడ్డలారా. మొదటి కొరింథీ ఒకటవ అధ్యాయం ఐదో వచనము, క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపడినందున ఆయన యందు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైరి. ఇక్కడ కొరింథీ సంఘస్థులంట సమస్త జ్ఞానములో ఏమైందట? ఐశ్వర్యవంతులయ్యారంట. చూడండి, మరి మన సంఘము, మనము వ్యక్తిగతంగా మనము ఈ యొక్క జ్ఞానము అర్థం చేసుకునే శక్తి మనకుందా? అర్థం చేసుకునే జ్ఞానం ఉందా? ఏ విషయం నీ ముందుకు వచ్చినా, ఏ సమస్య నీ ముందుకు వచ్చినా దాన్ని నీవు దేవుని జ్ఞానముతో నువ్వేం చేయగలవు? పరీక్ష చేయగలవు, పరిష్కరించగలవా?
లేకుంటే దాన్ని ఇంకా కొంచెం సమస్యను జటిలం చేసేస్తావా? చాలా మంది సమస్యను ఏం చేస్తారు, తీర్చడానికే ప్రయత్నం చేయం కానీ మన యొక్క ప్రవర్తన తొందరపాటును బట్టి, మన అజ్ఞానతను బట్టి, సరిగా అర్థం చేసుకోకపోవడం బట్టి ఏం చేస్తాము, సమస్యను ఇంకా ఎక్కువ చేస్తాము. ఇది అనేకసారి మీ జీవితాల్లో కలిగి ఉండొచ్చు. అందుకని సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి వారు కావాలంటే ప్రియవారా, ఎస్బోన్ లాంటి వారు కావాలి. సంఘంలో ఎస్బోన్ ఎస్బోన్ లాంటి వారు కావాలి. అర్థం చేసుకునే శక్తి పొందు కలిగిన వారుగా ఉండాలి. ఇక్కడ అర్థం చేసుకుని తొందరపడేవాడంట. దాని అర్థమైనది, అర్థం చేసుకుని తొందరపడేటువంటి వాడు, అర్థం చేసుకోకుండా మాట్లాడేవాడు కాదు. అది వాక్యమే కావచ్చు, కొన్నిసార్లు వాక్యం కూడా మనకు అర్థం కాకుండా తొందరపడి ఏం చేస్తాం, ఒక అర్థమైతే ఇంకో అర్థం చేసుకుంటాం. కాబట్టి అర్థం ఏం చేయాలి, చేసుకునే శక్తి కలిగిన వారుగా ఉండాలి. ఇక్కడ కొరింథీ రాసి అంటే కొరింథీ సంఘము అంటే జ్ఞానంతో నింపబడిన వారు కూడా, అంటే సమస్త జ్ఞానము, ఇంకా సమస్త అండర్స్టాండింగ్, అర్థం చేసుకునే శక్తి కలిగిన వారుగా ఉండాలి. సంఘంలో విశ్వాసాలు లాంటి వారు కావాలి. దా యొక్క గాదు ఇంటిలో ప్రియులారా ఏడుగురు ఉన్నారు. ఏడుగురు ఒక్కొక్క ఒక్కొక్క ఏమని కలిగి ఉన్నారండి, ఒక కృప కలిగి ఉన్నారు. సంఘంలో అదే రీతిగా సంఘంలో ఏడుగురు లక్ష ఏడు లక్షలు కలిగి ఏడుగురు లక్షణాలు కలిగిన వ్యక్తులు కావాలి. అందరికీ అన్నీ ఉండకపోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తి. ఇప్పుడు సంఘంలో నువ్వు ఉన్నావంటే నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఉంది. ఏ తలాంతు ఉంది, ఏ యొక్క కృప ఉంది, ఏ కృపావరం నీకు ఉంది, దాన్ని గుర్తించాలి. ఉదాహరణకి బాగా అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని సంఘాన్ని క్రీస్తు యొక్క శరీరంతో పోల్చబడింది. మనం అందరం కూడా ఆ క్రీస్తు శరీరములో అవయవాలుగా ఏమైంది, పోల్చబడింది, మనందరికీ తెలుసు. అయితే ప్రతి అవయవానికి ఒక కృప ఉంది. మారుమనసు బ్యాప్టిజం పొంది సంఘంలో చేర్చబడిన ప్రతి వ్యక్తి కూడా ఒక అవయవమై ఉన్నప్పుడు ప్రతి అవయవానికి ఒక పని ఉంది. మరి నీవు నీకు నువ్వు అవయవం అయితే నీకు ఒక పని ఉంది. నీ పని ఏంటో నువ్వు తెలుసుకో. మరో నీ పని ఏంటో నువ్వు అర్థం చేసుకుని, దేవా నేను ఏ పని చెయ్యాలి నీ కొరకు అని దేవుని విరిగి నలిగిన మనసుతో భయముతో దేవుని ప్రార్థన చేయి. ఎందుకంటే నువ్వు చేయవలసిన పని నువ్వు ఒకవేళ చేయలేదు అనుకోండి, రేపు దేవుని ముందు ఏమవుతావు?
దేవుడు ఏమో సిగ్గుపడవలసి వస్తుంది. ఇక్కడ ఏం కావాలి? సంఘంలో జ్ఞానము కలిగిన వారు కావాలి, అర్థం చేసుకునేటువంటి జ్ఞానం కలిగిన వారు కావాలి, అర్థం చేసుకునేటువంటి వారు కావాలి. ప్రియమైన పిల్లలు, ఒకవేళ మనకు అర్థం కాకపోతే మౌనంగా అర్థమయ్యేదాకా మౌనంగా ఉండాలి, కానీ తొందరపడి నువ్వు ఏమాత్రం మాట్లాడడానికి వీలు లేదు అని దేవుని వాక్యం మనం చూస్తుంటున్నాం. అలాగే పదమూడో అధ్యాయము రెండో వచనం కూడా చదువుదాం. ఇందులోనే మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం రెండో వచనం, ప్రవచించు కృపావరము కలిగి మర్మమన్నిటినీ జ్ఞానం జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కృపావరము కలిగి మర్మములన్నిటినీ జ్ఞానమన్నీ ఎరిగిన వాడైనప్పటికీ, అంటే జ్ఞానమంతా ఎరిగేటువంటి యొక్క నిధి కూడా ఉంది. కాబట్టి ఇలా సంగతులను ప్రతిదాన్ని అర్థం చేసుకునేటువంటి జ్ఞానం కలిగిన వారు సంఘంలో అవసరం. కాబట్టి మీరు ప్రత్యేకించి అవసరం ఉపవాసం ఉండి, ప్రభువా నాకు అర్థం చేసుకునే శక్తి నాకు ఇవ్వు, లేదు ప్రభువా నేను నీ నిమిత్తమై నేను నీ శరీరంలో అవయవమై ఉన్నాను, నా పట్ల నీ ప్రణాళిక ఏంటిది, నేను ఏ రీతిగా నీకు మహిమ తీసుకొని రావాలి, నా మూలంగా నీకు ఎలా సంతోషం కలగాలి అని ప్రతి ఒక్కరు ప్రార్థించినట్లయితే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని సంకల్పము నీ పట్ల, ప్రత్యేకంగా నీ పట్ల ఏమై ఉందో అది దేవునికి తెలియపరుస్తాడు, ఆ రీతిగా నడిపిస్తాడు. దాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళవలసిన వాడవై ఉన్నావని ప్రియులారా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత కావాలంటే పరిశుద్ధ గ్రంథం మనం చదివినప్పుడు ప్రియులారా, మరి ఎంతో మంది మరి ఈ యొక్క అర్థం చేసుకునేటువంటి జ్ఞానము కలిగిన భక్తులు మనం చూస్తున్నాం. పాత నిబంధనలు చూస్తున్నాం, కొత్త నిబంధనలు కూడా చూస్తున్నాం. మనం మొట్టమొదటి చూసినప్పుడు ప్రియులారా, ఆది కాండము నలభై ఒకటిలో చదివినప్పుడు, నలభై ఒకటి ముప్పై ఎనిమిదిలో చదివినప్పుడు యోసేపును చూస్తాం. ఎవరిని చూస్తామండి? యోసేపును చూస్తాం. నలభై ఎనిమిది నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటి నలభై ఒకటి ఎనిమిదవ వచనము. తెల్లవారునప్పుడు అతని మనస్సు కలవరపడిన గనుక అతడు ఐగుప్తు శకునగానులందరినీ అక్కడ విద్వా విద్వా విద్వాంసులందరినీ పిలువనంపి ఫరో తన కలను వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుప తెలుపగలవాడు ఎవడూ లేకపోయెను. అప్పుడు పానాదాయకుల అధిపతి, నేడు నా తప్పిదము జ్ఞాపకం చేసుకొనుచున్నాను, ఫరో తన దాసుల మీద కోపగించి నన్ను భక్షాకారుణ్ణి అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావల్లో ఉంచెను. ఒక రాత్రి నేను అతన్ని మేమిద్దరము ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి. ఒక్కడు వేరు వేరు భావము గల కలలు చేరి ఒకటి కంటిని. అక్కడ రాజ సంరక్షక సేనాధిపతి దాసులై ఉండిన ఒక హెబ్రీ పర్సువాడు మాతో కూడా ఉండెను. అతనితో మా కలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావం మాకు తెలిపెను. ఒక్కొక్కరి కల చొప్పున దాని భావము తెలిపెను. ప్రియులారా, అలాగే ప్రియమైన బిడ్డలారా, ఆ ముప్పై ఏడవ వచనం చదువుదాం. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టి యుక్తమై ఉండెను కనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ మనుషులు దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా అని ఆయనను అని అనెను. ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగంలో యోసేపుకు ఒక అద్భుతమైన వరం ఉంది. ఏముంది ప్రియమైన? కలలు అర్థం చేసుకొని దాని అర్థం చెప్పగల మరి జ్ఞానము దేవుడు అతనికి ఇచ్చాడండి. ఆ జ్ఞానము ద్వారా ప్రియులారా అతడు ఏమయ్యా దేవుని నామానికి మహిమ తీసుకొచ్చాడు. ఆయన ఎవరు సామాన్యంగా చూసినప్పుడు ఒక ఒక దాసుడుగా అమ్మబడిన వ్యక్తి, దాసుడుగా ఉన్నాడు. తర్వాత ఒక నేరస్తుడు జైల్లో ఉన్నాడు. ఎక్కడున్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ జ్ఞానం అనేది, ఈ యొక్క కళ అర్థం చెప్పేటువంటి జ్ఞానం అనేటువంటిది ప్రియులారా దేవుడు దగ్గర నుంచి అతడు దేవుని ద్వారా కలిగిన వాడుగా ఉన్నాడు. దాని ద్వారా దేవుని నామానికి మహిమ తీసుకుని రాకుండా గొప్పగా ఆశీర్వదించబడిన వ్యక్తిగా చూస్తున్నాం. అలాగే ప్రియమైన బిడ్డలారా, ఇది కేవలం ఒక సేవకులకే కాకుండా ఎవరికైనా సరే నువ్వు విశ్వాసివి, ఒక చిన్న కూలి పని చేసుకునే వ్యక్తి కావచ్చు, అలాగే ఒక చిన్న జాబ్ చేసుకునే వ్యక్తి కావచ్చు, లేదా గొప్ప ఆఫీసర్ కావచ్చు, ఏ పనైనా చేసేవాడు ఉండొచ్చు. కానీ నువ్వు దేవుని యందు బైబిల్ కలిగి, అర్థమవుతుందండి, దేవుని జ్ఞానమును పొందుకొని జీవించినప్పుడు ఆ స్థలంలో దేవుని మహిమపరచబడ్డమే కాకుండా నీవు కూడా హెచ్చింపబడతావు. అర్థమవుతుందండి? నువ్వు కూడా ఏమవుతావు? హెచ్చింపబడతావు. నిత్యముగా దేవుడిని ఆశీర్వదిస్తాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోవడానికి వీలేదు. సో యోసేపు జీవితం చూస్తాం. అతనికి ఏమిచ్చాడు? కలలో అర్థం చేసుకునే శక్తి ఉంది.
కళ అర్థం చేసుకునే మనసు అతనికి ఉందండి. ఆ రీతిగా ప్రియమైన పిల్లారా, యోసేపు ద్వారా ఏం కలిగింది? మహిమపరచ దేవుని నామం మహిమపరచబడ్డమే కాకుండా దాని ద్వారా ఆయన కూడా ఏమవుతాడు? ఉన్నత స్థితిలోనికి వచ్చినట్టుగా చూస్తూ ఉంటాం. కాబట్టి నువ్వు ఎవరివైనా సరే ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నిజంగా దేవుని భయభక్తులు కలిగి నీ పని ఏంటిదో ఎరిగి నీవు నడు కొనసాగినప్పుడు నిశ్చయముగా నీ ద్వారా మహిమ పరచబడతాడు. కాబట్టి ఈ జ్ఞానము ఎంతో సంఘములో అవసరం. బహుశా దేవుడు ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్న మీలో ఒకరికి ఇలాంటి కృప ఇచ్చి సంఘములో వాడుకుంటాడేమో. అందుకనే ప్రభా నాకు కూడా ఈ యొక్క అర్థం చేసుకునేటువంటి జ్ఞానం నాకు ఇవ్వు ప్రభా అని ఏం చేయాలి? దేవుని దగ్గర దేవుని ఆత్మకు, దేవుని చిత్తానికి నీ జీవితం అప్పగించుకుని ఏం చేయాలి? నువ్వు హృదయపూర్వక దేవుని దగ్గర ప్రార్థించి ఏం చేయాలి? ఆ కృపను పొందుకోవాలి. అలాంటి వారు సంఘానికి అవసరము, ఈ సైన్య సమూహానికి అవసరము, సంఘం అనేటువంటి యొక్క సైన్యానికి ఎంతో అవసరమై ఉన్నారు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుందాం. అలాంటి వారుగా మిమ్మల్ని చేయాలని దేవుని ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రభా, అవును, నేను కూడా జ్ఞానాత్మపూర్ణ కావాలి, నేను అర్థం చేసుకునే శక్తి నాకు కూడా కావాలి, నీ ఆత్మ ద్వారా నాకు సహాయం చేయమని ఈ రాత్రి కాలం మనం ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కన్ను మూసుకుందాం. Hallelujah, praise God, hallelujah, praise God, praise God, praise God, praise God, praise Lord. Hallelujah, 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 hallelujah. ప్రభా, ఈ రాత్రి కాలం ప్రజలతో మాట్లాడి ఒక్కొక్క మాట్లాడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. సంఘంలో ఎస్పోన్ లాంటి వారు ఎంతో అవసరమై ఉన్నారు ప్రభు. అవును తండ్రి, మేము ఎస్పోన్ లాంటి వారు కావాలా ప్రభు. పరిశుద్ధాత్మదేవ, మమ్మల్ని జ్ఞానపూర్వకంగా చేయండి, ప్రతి విషయం అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. యోసేపు కళ్ళు అర్థం చెప్పుకునేటువంటి యొక్క జ్ఞానం అనుగ్రహించావు. దేవానికి వందనాలు ప్రభా. నువ్వు అప్పగించిన పనిని చేయటానికి మోషే సహకారముగా జ్ఞానాత్మ పూర్ణంగా ప్రభు అయ్యా బెస్లైన్ ప్రభా సిద్ధపాటు చేశావు. అలాగే ప్రభు సొలొమోను ప్రభు తన జ్ఞానంతో నింపి తనకు అప్పగించినట్టు రాజ్య పరిపాలన చేయటానికి కృపించావు ప్రభు. అదే రీతిగా ఈ దినాల్లో నీవు నశించిపోతున్న మమ్మల్ని ప్రేమించి రక్షించుకొని సంఘం అనే శరీరంలో కవయములుగా మమ్మల్ని చేశావు. కాబట్టి మనం ఒక్కొక్కరు కూడా ప్రభు మేము చేయవలసిన పనిని చేయుటకు మాకు గ్రహింపు దయచే. గ్రహింపు జ్ఞానం కావడం ఇవ్వడమే కాకుండా దానికి కావాల్సిన జ్ఞాన వివేకము, తెలివిని, బలమును కూడా మాకు అనుగ్రహించు. మేము చేయటమే కాకుండా ఇతరులకు నేర్పించడానికి కూడా మాలో ఒక కృప చూపించు, బలపరచయ్యా, సహాయం చేయి. కొన్ని సంఘం ప్రభు జ్ఞానంతో నింపబడింది ప్రభు.
జ్ఞానాత్మ వరముతో నింపబడింది ప్రభు. అలాంటి వరముతో మమ్మను మా సంఘాన్ని నింపండి. మరి ఆత్మ మమ్మల్ని నడిపించండి. ప్రతి ఒక్కరికి జ్ఞాన వివేకంతో నింపండి, సహాయం చేయండి, మేము గొప్ప చేసుకోమని ఈ రాత్రి కాలంలో కూడా వచ్చిన ఒక్కొక్క నీ హస్తానికి సమర్పిస్తూ సమస్త మహిమాఘనత ప్రభావం మీరే పొందమని యేసు పాస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము కూడిన మన లోకము సకల పరిశుద్ధులకు కూడా, ప్రత్యేకించి రాత్రికాల సమయంలో వాక్యం విన్న ఒక్కొక్కరికి కూడా ఆయన జ్ఞానాత్మ పూజ పూర్ణంగా చేసి ఆయన రాకడ కొరకు పరిపూర్ణంగా సిద్ధపాటు చేయను గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. ప్రేసులు.